Praise the Lord. మరొక నూతన దినంలోనికి దేవుడు మనల్ని ప్రవేశపెట్టినందుకు దేవాతి దేవునికి వందనములు. గడిచిన రాత్రి అంతా కూడా మనల్ని క్షేమంగా కాపాడి మంచి నిద్రనిచ్చి ప్రశాంతముగా మనము నిద్రపోయేలాగా చేసి ఉదయకాలంన ఆరోగ్యంతో సజీవంగా నూతన ఉత్తేజంతో లేవడానికి ఇచ్చిన కృపను బట్టి దేవునికి వందనములు. దేవుడు ఎంత గొప్ప దేవుడు, అనుదినము అనుక్షణం మనకు తోడై ఉంటున్నాడు. ఈ దినమంతా కూడా మనకు తోడై ఉండాలని దేవుణ్ణి ప్రార్థిద్దాం. ఈ దినం దేవుడు మనకిచ్చినటువంటి కృపావార్త లూకా సువార్త మొదటి అధ్యాయము 79వ వచనము, అది కూడా చివరి భాగం. చీకటిలోను మరణ ఛాయలోను కూర్చుండు వారికి వెలిగించుటకై ఆ మహావాత్సల్యమును బట్టి పైనుండి ఆయన మనకు అరుణోదయ దర్శనం అనుగ్రహించెను. దేవుడిచ్చిన ఈ కృపావార్తను బట్టి దేవునికి వందనములు. దేవుని యొక్క మహావాత్సల్యమును గురించి జెకర్యా చెప్తున్నటువంటి మాటలు ఇవి. యాజకుడైన జెకర్యా తాను తన వంతును బట్టి, తన వంతు ప్రకారము, తన వంతు వచ్చినప్పుడు దేవునికి సేవలు చేస్తుండగా దేవదూత కనిపించి అతనికి యోహాను అను కుమారుడు పుడతాడని చెప్పాడు కదా. అతడు నమ్మలేదు గనుక అతడు మూగవాడయ్యేలాగా దేవదూత చెప్పాడు. ఆ తర్వాత జెకర్యా మూగవాడుగా ఉన్నాడు. ఆమె అయితే ఎలిజబెత్ అయితే గర్భవతి అయింది. ఆమె తను ఎంతగా అవమానించబడిందో ఆ అవమానాన్నంతా కూడా ఈ దినము దేవుడు నాకు తీసివేశాడు అని ఎంతో సంతోషపడింది. అయితే ఆమె ఎవరికీ కనిపించలేదు. ఒకవేళ సిగ్గుపడిందేమో, ఈ వయసులో నేను ప్రెగ్నెంటే అనుకుందేమో. ఆమె ఎవరికీ కనిపించకుండా ఉన్నది. ఆ తర్వాత ఆమెకు 6వ నెల వచ్చినప్పుడు మరియా అనే ఒక కన్యకకు కూడా దేవదూత కనిపించి ఆమెకు చెప్పాడు. ఏమనంటే ఆమె గర్భవతి అవుతుంది, ఒక కుమారుని కంటుంది, ఆయనకు యేసు అని పేరు పెడతావు, ఆయన సర్వోన్నతుడైనటువంటి సర్వోన్నతుని కుమారుడు అనబడతాడు, నీవు కృప పొందావు, ప్రభైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిస్తాడు. అంటే ఎవరైతే మరియ గర్భంలో పుడతాడో ఆయనకు దేవుడు తండ్రి అయిన దావీదు సింహాసనంను ఇస్తాడు. ఆయన యాకోబు వంశస్థులను యుగయుగములు ఏల్తాడు, ఆయన రాజ్యం అంతం లేనిదై ఉండును అని చెప్పాడు. అప్పుడు ఆమె కూడా నమ్మలేదు. ఎందుకంటే ఆమెకు డౌట్ వచ్చింది, నేను పురుషుని ఎరగని దానను కదా, ఇది ఎలాగ జరుగుతుంది అని అడిగినప్పుడు దూత ఏం చెప్పాడంటే, పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును.
మరియు నీ బంధువురాలు ఎలిజబెతు కూడా తన వృద్ధాప్యమందు ఒక కుమారుని గర్భం ధరించి ఉన్నది. గొడ్రాలనబడిన ఆమెకు ఇది 6వ మాసం అని చెప్పాడు. అంటే పరిశుద్ధాత్ముడు ఆమె మీదికి వస్తాడు కాబట్టి, ఆమెకు సర్వోన్నతుని శక్తి కమ్ముకుంటుంది కాబట్టి పుట్టబో శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడతాడు. ఈ లోకంలో చాలా మందికి ఉన్నటువంటి చాలా గొప్ప సందేహం ఏంటంటే, కన్యక ఎలాగ గర్భవతి అవుతుంది? అది అసలు సాధ్యమేనా? అసలు సాధ్యం కాదు కదా. ఎలాగా ఆమె మరి గర్భవతి అవుతుంది? మరి ఆమెకు పుట్టిన కుమారుణ్ణి మీరంతా దేవుడు అని ఎలా అంటారు? ఇదంతా కూడా ఏదేదో చాలా భయంకరమైనటువంటి దురాలోచనలు చేసేటువంటి మనుషులు చాలామంది ఉన్నారు. అయితే దేవుని వాక్యం చెప్తున్నది పరిశుద్ధాత్ముని శక్తి ద్వారానే ఇది జరుగుతుంది, సర్వోన్నతుని శక్తి ద్వారానే, అంతే తప్ప ఇక్కడ ఎక్కడ కూడా ఏమీ జరగలేదు. ఏ మాత్రము నరుని ఒక మనిషి యొక్క ఇన్వాల్వ్మెంట్ లేదు అన్న విషయాన్ని నమ్మడం అసాధ్యము. చాలామంది నమ్మలేరు కాబట్టే ఈ లోకంలో ఆ విధమైనటువంటి వ్యతిరేకత ఉన్నది. ఇది దేవునికి మొదటి నుంచి, అంటే పుట్టక ముందు నుంచే మొదలైనటువంటి వ్యతిరేకత. ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి రాకముందు నుంచే ప్రజలు ఆ విధంగా దేవునికి విరోధులయ్యారు. దేవుడు చేసేది వారు గ్రహించలేకపోయారు. ఆయన మెస్సియా అనబడతాడు, ఆయన మెస్సియాగా ఈ లోకానికి వస్తాడు, మెస్సియా వస్తాడు అని తెలుసు, కానీ ఈ విధంగా వస్తాడు, ఈ విధంగా ఒక కన్యక గర్భవతి అవుతుందని కూడా వాళ్ళకి తెలుసు. ఎందుకంటే ప్రవచనాలు ఎప్పుడో యెషయా గ్రంథంలోనే చెప్పబడ్డాయి కదా, ఎన్నో వందల సంవత్సరాల క్రితమే. మరి అదంతా కూడా యూదులకు తెలుసు, పరిసయ్యులకు తెలుసు, శాస్త్రులకు తెలుసు, అందరికీ తెలుసు. అయినా కూడా ఎవ్వరు కూడా నమ్మలేదు. ఎందుకో మరి ఆ విధమైనటువంటి, ఒకవేళ దేవుడు వారికి గురుడితనము కలగజేశాడేమో మనకు తెలియదు, కానీ మొత్తం మీద నమ్మేవారు మాత్రమే నమ్మారు, కానీ నమ్మని వాళ్ళు నమ్మలేదు. అయితే ప్రభువు చెప్పినటువంటి మాటల చొప్పున మరియకు ధైర్యం వచ్చింది. ఎందుకంటే ఆమెకు చాలా భయం వేసింది. నేను ఒక పురుషుని ఎరుగనటువంటి స్త్రీని, నాకు ప్రదానం చేయబడింది, నాకు యోసేపు అనే ఒక భర్త ఉన్నాడు, అంటే ఇంకా పెళ్లి కాలేదు, కానీ అతనితో ప్రదానం చేయబడింది. కాబట్టి ఇప్పుడు తాను గర్భవతిగా ఉంటే ప్రజలందరూ ఎంత వ్యతిరేకంగా ఆలోచిస్తారో అది మనకు తెలిసిందే. అయితే ఆ ధర్మశాస్త్రం ప్రకారం, మోషే ధర్మశాస్త్రం ప్రకారము అలాంటి స్త్రీ రాళ్లతో కొట్టబడి చంపివేయబడాల. మరి ఈ పరిస్థితిని ఎదుర్కోవాలి తను.
ఎలా చేయాలి అనే ధైర్యం అంటే అనే భయం ఆమెలో ఉన్నప్పటికీ కూడా దేవుని మాటలను బట్టి, దేవదూత చెప్తున్నటువంటి మాటలను బట్టి ఆమె ధైర్యం తెచ్చుకుంది. అంతేకాకుండా నీ బంధువురాలకు ఎలిజబెత్ కూడా ఆమెకు 6వ మాసం అని చెప్పినప్పుడు ఆమెకు ఇంకా కొంచెం ధైర్యం వచ్చింది. ఎందుకంటే అది ఆమె ఎలిజబెతు గర్భం వచ్చే పరిస్థితి కాదు ఆమెది. ఆమె ఎలాంటి పరిస్థితి అంటే చాలా వృద్ధురాలు, బహుకాలం గడిచినటువంటి వృద్ధురాలు. అలాంటి ఆమెకు గర్భం రావడం ఏంటి? అది కూడా చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయం. కాబట్టి ఆమె నమ్మింది. అయితే ఆ తర్వాత దేవుడు ఒక మాట చెప్తాడు. ఏమంటే, దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్థకము కానేరదు. అంటే దేవుడు ఒక మాట చెప్పాడంటే అది తప్పకుండా జరుగుతుంది. ఎందుకంటే ఎలిజబెత్ కూడా గొడ్రాలు, కానీ ఆమెకు 6వ మాసం ఇప్పుడు, కాబట్టి నువ్వు ఏం దిగులు పడాల్సిన అవసరం లేదు అన్నట్లుగా దేవదూత ధైర్యం చెప్పినట్లుగా చెప్పినప్పుడు మరియా ధైర్యం తెచ్చుకునింది. ధైర్యం తెచ్చుకుని ఏమనిందంటే, ఇదిగో ప్రభువు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అనెను. అంటే ఆమె ఇంకా ధైర్యం తెచ్చుకునింది. ఆమె దేవుని చిత్తానికి లోబడింది, దేవుని దాసురాలనని ఒప్పుకొనింది. ఆ తర్వాత ఆమె విధేయత చూపించింది. ఆ మాట నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అంటే సరే, ఓకే, I accept, నేను దీనిని అంగీకరిస్తున్నాను, నేను గర్భము నాకు వస్తే ఒకవేళ నేను భరిస్తాను, ఒకవేళ దానివల్ల నాకేమి సమస్య వచ్చినా కూడా నేను దాన్ని భరించడానికి సిద్ధం అన్నట్లుగా ఆమె సిద్ధపడింది. ఆమె తల్లిదండ్రులకు ఆ విషయం తెలియదు. అప్పటికి ఆమెతోనే పర్సనల్గా మాట్లాడాడు ఆ దేవదూత. ఆ తర్వాత ఆమె ఏం చేసిందంటే, ఆ దినములందు మరియ లేచి యూదా ప్రదేశంలోని కొండసీమలోనున్న ఒక ఊరికి త్వరగా వెళ్ళింది. ఇంతకు ఆమె ఏ ఊరికి వెళ్ళిందంటే జకరియా ఉన్న ఊరికి వెళ్ళింది. జకరియా ఇంటిలో ప్రవేశించింది, ఎలిజబెత్కు వందనం చేసింది. ఎప్పుడైతే ఆమె వందనం చేసిందో ఎలిజబెత్ గర్భంలో ఉన్నటువంటి శిశువు గంతులు వేశాడంట. ఎంత అద్భుతం కదా అసలు. అంత చిన్న బేబీ అంటే ఒక పిండంగా ఉన్నటువంటి బాలుడు తన యొక్క తన ప్రభు వచ్చాడు అని అన్నట్లుగా అతడు ఫీల్ అయ్యాడనమాట. అంటే మరియా కూడా అప్పుడు గర్భవతి కదా. అయితే ఆమె గర్భంలో ఉన్నటువంటి శిశువు రానున్నటువంటి మెస్సియా అనే విషయము ఎలిజబెత్ గర్భంలో ఉన్నటువంటి శిశువు గ్రహించి అతడు ఆనందంతో గంతులు వేశాడట. మరి అతను ఎందుకు ఈ లోకానికి వస్తున్నాడు? ఎలిజబెత్ ఎందుకు గర్భవతి అయింది? ఎందుకు ఆమె ఈ వయసులో ఒక కుమారుణ్ణి ప్రసవించబోతుంది అంటే అదంతా కూడా దేవుని యొక్క ప్రణాళిక. ఎప్పుడైతే మరి ముందుగానే ప్రవక్తల ద్వారా దేవుడు పలికించాడు. ఏమనంటే, ప్రభు మెస్సియా వస్తాడు, ఆయనకు ముందు మార్గం సరళం చేయడానికి ఇంకొక దూత వస్తాడు అని. ఆయన ఎవరో కాదు, యోహాను. అయితే ఈ యోహాను ప్రసవించబోతుంది ఆమె ఎలిజబెత్. ఆ విషయం తెలిసి ఎలిజబెత్ ఎంతో ఆ పరిశుద్ధాత్మతో నిండుకొనిందంట ఆమె. ఎంత అద్భుతం కదండి. అప్పట్లో ఇంకా వాళ్లకు ఆ సమయంలో పరిశుద్ధాత్మ నింపుదల అనేది లేదు కదా. అయితే పాత నిబంధన కాలంలో నుంచి కూడా అప్పుడప్పుడు ఆత్మపూర్ణులై ఉండడం, ఆత్మ ద్వారా మాట్లాడడం, ఆత్మ ద్వారా ప్రవచించడం అనేటివన్నీ కూడా జరిగినాయి కదా. అదేవిధంగా ఎలిజబెత్ కూడా పరిశుద్ధాత్మతో నిండుకున్నదే బిగ్గరగా మాట్లాడుతూ ఉంది. ఏమనంటే, మరియా యాక్చువల్గా ఎలిజబెత్ కంటే చాలా చిన్న వయసులో ఉంది. అయితే కూడా ఆమె ఎంతో గౌరవంతో మాట్లాడుతూ ఉంది. స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలమును ఆశీర్వదింపబడును. నా ప్రభువు తల్లి నా యొద్దకు వచ్చుట నాకేలాగు ప్రాప్తించెను. ఇదిగో నీ శుభవచనం నా చెవిని వడగానే నా గర్భంలోని శిశువు ఆనందంతో గంతులు వేసెను. ప్రభు ఆమెకు తెలియజేయించిన మాటలు సిద్ధించును గనుక నమ్మిన ఆమె ధన్యురాలు అని ఆమె చెప్పిందనమాట. అంత గొప్పగా ఆమెను ఆశీర్వదించింది, గొప్పగా ఆమె గురించి మాట్లాడింది. ఇదంతా జరిగిన తర్వాత ఆ ఎలిజబెత్ ప్రసవకాలం నిండినప్పుడు కుమారుని కనింది. అప్పుడు ఆమె అనుకునింది, ఏమనుకునిందంటే, ప్రభువు ఆమె మీద మహాకనికరం ఉంచెనని ఆమె అనుకునింది. ఆమె పొరుగువారు, బంధువులు అందరు కూడా అనుకున్నారు. అనుకొని 8వ దినంన వారు ఆ శిశువుకు సున్నతి చేస్తారు, అదేవిధంగా పేరు పెడతారు కదా. అలా పేరు పెట్టాలంటే వాళ్ళు ఏమనుకున్నారంటే, తండ్రి పేరు జకరియా కాబట్టి ఈ కుమారునికి కూడా జకరియా అని పేరు పెట్టాలని డిసైడ్ అయిపోయారు. అయితే ఆమె అంటుంది, తల్లి అంటుంది, లేదు ఆమెకు యోహాన్ అని పేరు పెట్టాలి అని. అదెలా చాలా ఆశ్చర్యం కదా. మరి అతడేమో మాట్లాడలేడు. అక్కడి నుంచి అంటే ఎప్పుడైతే తన దినాలు అంటే దేవుని దగ్గర అతి పరిశుద్ధ స్థలంలో తన యొక్క పరిచర్య అంతా ముగించుకొని ఆయన ఆ దినాలు కంప్లీట్ అయినాక వచ్చేసాడు కదా. వచ్చేసిన తర్వాత అతనికి మాటలు రావు. ఒకవేళ రాతపూర్వకంగా ఆమెకేమన్నా తెలిపాడేమో మనకు తెలీదు. కానీ యోహాను అనే పేరు పెట్టాలని ఆమెకి ఎలా తెలిసిందో మరి తెలియదు. ఆమె చెప్పింది యోహాను అనే పేరు పెట్టాలి అని. అందరూ అన్నారు, ఎలా, ఎందుకు? ఎందుకంటే ఎందుకు ఈయన మన వాళ్ళలో ఎవ్వరికి కూడా యోహాన్ అనే పేరు లేదు, మన పెద్దవాళ్ళకి ఎవ్వరికి యోహాన్ అనే పేరు లేదు కదా, ఎందుకు యోహాన్ అనే పేరు పెడతావు అని అన్నప్పుడు వాళ్ళు తండ్రికి అని వాళ్ళు తండ్రిని అడిగారనమాట. జకర్యాని అడిగారు. అతనికి మాటలు రావడం లేదు కదా అని అందరూ ఆమెను అడిగారు. కానీ ఇప్పుడు జకర్యాను అడుగుతున్నారు. ఎలాగా? సైగలు చేసి అడుగుతున్నారు. ఎందుకంటే అతనికి మాటలు రావు, మాట్లాడడానికి దేవుడు అనుమతి ఇంకా ఇవ్వలేదు. కాబట్టి అతన్ని అడిగారు వాళ్ళు. అడిగినప్పుడు ఆయన ఒక పలక, రాత పలక తెమ్మని చెప్పి దాని మీద వాని పేరు యోహాను అని రాశాడు. అప్పుడు అందరూ ఆశ్చర్యపోయారంట, ఇదేంటి వీళ్ళ యొక్క ఏకమైనటువంటి మనస్సు. మీరు చూసారా, గమనించారా? మొదటి నుంచి కూడా వీళ్ళ జీవితాన్ని చూస్తే వాళ్ళిద్దరూ కూడా నీతిమంతులు, వాళ్ళిద్దరూ కూడా ధర్మశాస్త్రంను చక్కగా పాటించేవాళ్ళు, వాళ్ళిద్దరూ కూడా సమస్తమైనటువంటి ఆజ్ఞలను అనుసరించి నడుచుకునేటువంటి వారు, వాళ్ళిద్దరు కూడా ప్రార్థనా పరులు. అంతే, అంటే భార్యాభర్తలు ఇద్దరు కూడా ఒకే మాట మీద ఉన్నారు. ఇప్పుడు కూడా ఒకే మాట మీద ఉన్నారు. అయితే ఎప్పుడైతే జెకర్యా యోహాను అని ఆ పేరు అలా రాశాడో లేదో అతని నోరు తెరవబడింది, అతని నాలుక సడలింది. అతడు దేవుని స్తుతిస్తూ మాట్లాడుతూ ఉన్నాడు. తనకు మాటలు రాగానే అతడు దేవుని స్తుతించడం మొదలుపెట్టాడు. అతడు ఊరికే మాట్లాడలేదు, నాకు నా మాటలు వచ్చేసాయి, నాకు మాటలు వచ్చేసాయని మాట్లాడలేదు. ఆయన దేవుని స్తుతిస్తున్నాడు. ఎందుకంటే అతన్ని కలిగిన అనుభవం అలాంటిది. అతని యొక్క గొప్ప మహోన్నతమైనటువంటి ఆ పరలోక అనుభవం కదా అది. ఒక దూత, పరలోకం నుంచి దూత వచ్చి ఆయనతో మాట్లాడడము, ఆయనకు ప్రత్యక్షం కావడం, ఆయనతో మాట్లాడడం, ఇవన్నీ కూడా గొప్ప పరలోకపు అనుభవాలు. జెకర్యా ఎంతో ధన్యుడు. ఆ విధంగా అతడు ఆ గొప్ప అనుభవాన్ని పొందుకున్నాడు కనుకనే అతడు దేవుని స్తుతిస్తూ గొప్పగా అందరితో మాట్లాడడం మొదలుపెట్టినాడు, దేవుని స్తుతించడం మొదలుపెట్టినాడు. అప్పుడు అందరికీ చాలా భయం వేసింది. అందరూ ఏమనుకున్నారంటే అక్కడ ఆయనకేదో దర్శనం కలిగిందని అర్థమైంది, ఆయన మూగవాడయ్యాడని అర్థమైంది, కానీ మాటలు వస్తాయని అనుకోలేదు. కానీ సడన్గా ఇప్పుడు ఇలా మాటలు మాట్లాడే లోపల వాళ్ళకందరికీ కూడా చాలా భయం వేసింది. దేవుని కార్యాలు చాలా గొప్పవి, చాలా అద్భుతమైనవి. మన జీవితాలలో కూడా ఎన్నో అద్భుతాలు చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మనమే దేవుని సన్నిధికి చేరము, మనమే దేవుణ్ణి అడగము, మనమే దేవుణ్ణి ఆశ్రయించము. దేవుణ్ణి ఆశ్రయిస్తే చాలు, దేవుని పైన విశ్వాసం ఉంచితే చాలు, మనము ఆయన సన్నిధిలో మనకున్నటువంటి సమస్యలు చెప్పుకుంటే చాలు, ఆయన మనల్ని ప్రతి సమస్య నుంచి బయటకు తీసుకొస్తాడు. ప్రతి సమస్యకు ఆయన జవాబు చూపిస్తాడు, మనకు ధైర్యం ఇస్తాడు. ఒకవేళ ఆలస్యం అవుతుంటే కూడా మనకు ధైర్యం ఇస్తాడు, ప్రోత్సాహం ఇస్తాడు, మనకు నెమ్మదినిస్తాడు, మనము ధైర్యంగా జీవించడానికి కృపనిస్తాడు. మరి జెకర్యా అంతకాలము మరి మౌనంగా ఉండి, ఒక మూగవాడుగా ఉండి, మూగవాడని ఎంతమంది ఎగతాళి చేశారో మనకు తెలియదు. ఒకవైపు ఆమె గర్భం దాల్చింది, దాని గురించి కూడా ఎగతాళి చేసి ఉంటారు ప్రజలు. ఎలాంటి వాళ్ళు, మనుషులు చాలా భయంకరమైన మనుషులు కదా, అలాంటి వాళ్ళు ఉంటారు చాలామంది. చాలా రకాలుగా నోటి మాటల చేత నొప్పి కలిగించే మనుషులు చాలామంది ఉంటారు.
మరి వీళ్ళు కూడా అలాంటి అవమానాలు పొందుకొని ఉంటారేమో. అయినప్పటికీ కూడా వాళ్ళు ఎప్పుడూ దేవుణ్ణి ద్వేషించలేదు, దేవుణ్ణి దూషించలేదు, దేవునికి విరోధంగా చేయలేదు. వాళ్ళు దేవుని పైన విశ్వాసం ఉంచినారు. ఏకమైన మనస్సుతో ఏకమైనటువంటి ప్రార్థనా జీవితం కలిగి ఉన్నారు వారు. ఆ విధంగా ఆయన చెప్పి ఆయనకు మాటలు వచ్చినప్పుడు ఆయన దేవుని స్తుతిస్తూ పరిశుద్ధాత్మ పూర్ణుడై ఆయన ఒక గొప్ప పాట పాడాడు. ఆయన గీతం అది ప్రవచించాడు. ప్రవచించను అని ఉన్నటువంటి మాటలే, కానీ అది ఒక పాటలాగా ఆయన చెప్పాడు. ఆయన స్తుతించాడు, దేవుణ్ణి స్తుతించాడు, ప్రవచించాడు. ఏమని అంటే, ప్రభైన ఇశ్రాయేలు దేవుడు స్తుతింపబడునుగాక, ఆయన తన ప్రజలకు దర్శనమిచ్చి వారికి విమోచన కలుగజేసెను. తన సేవకుడైన దావీదు వంశమునందు మన కొరకు రక్షణ శృంగమును, అనగా మన శత్రువుల నుండి మనల్ని ద్వేషించు వారందరి చేతి నుండి తప్పించి రక్షణ కలుగజేశాను అని మొత్తం అంతా కూడా అది ఒక పాటలాగా ఉన్నది. మనకు ఆంధ్ర క్రైస్తవ కీర్తనలలో ఈ పాట ఉన్నది కదా, ఇశ్రాయేలీయుల దేవుండే ఎంతో స్తుతి నందునుగాక అన్న పాట ఉన్నది. ఆ పాట ఈయన యొక్క పాట ఆధారంగా వ్రాయబడినటువంటి పాట, ఎంతో చక్కటి పాట అది, కీర్తన. మరి అందులో జెకర్యా చెప్తున్నటువంటి మాటలు ఏంటంటే, ఈ లోకానికి రక్షణ కలగజేసేదానికి, ప్రజలకు రక్షణ కలగజేయడానికి, ప్రజలకు విమోచన కలగజేయడానికి ఆల్రెడీ కలుగజేశాడు. ఎందుకంటే ఆయన ఈ లోకంలోనికి వస్తున్నాడు ఇంకా. ఎందుకంటే మరియ గర్భంలో ఆల్రెడీ ఆయన ఉన్నాడు. ఆయన ఎప్పుడైతే గర్భంలో ప్రవేశించాడో అప్పుడే ఈ లోకానికి వచ్చినట్లే లెక్క. కాబట్టి ఆయన వచ్చేశాడు. దావీదు వంశం నందు మన కొరకు రక్షణ శృంగాన్ని మనకు తీసుకొని వచ్చాడు. మనకందరికీ మనల్ని ద్వేషించి వారి చేతిలో నుంచి, శత్రువుల చేతిలో నుంచి కూడా తప్పించి ఆయనను సేవించాలంటే ఆయనను నమ్మాలి. ఎవరైతే నమ్ముతారో విశ్వసిస్తారో వాళ్లకు ఈ రక్షణ కలుగుతుంది. కనుక ఇప్పుడు ఈ బేబీ ఉన్నాడు కదా, ఎవరైతే తనకు పుట్టాడో ఆ యోహాను అనేటువంటి ఆ చిన్న బాబుని తీసుకొని చేతుల్లోకి తీసుకొని అతడు చెప్తున్నాడు, ఓ శిశువా, నీవు సర్వోన్నతుని ప్రవక్త అనబడుదువు. మన దేవుని మహావాత్సల్యమును బట్టి వారి పాపములను క్షమించుట వలన తన ప్రజలకు రక్షణ జ్ఞానము ఆయన అనుగ్రహించినట్లు ఆయన మార్గములను సిద్ధపరచుటకై నీవు ప్రభువునకు ముందుగా నడుతువు అని చెప్తున్నాడు. చూసారా, ఆయనకు దూత ఏమి ఆజ్ఞాపించాడో ఆ మాటలే ఆయన చెప్తూ ఉన్నాడు. దూత మరి తనకు ఏమని చెప్పాడో అవన్నీ కూడా చెప్తూ ఉన్నాడు. ఆ విధంగా అంటే ప్రభు యొక్క మార్గమును సరళం చేయడానికంటే ఆ వచ్చేది ప్రభువు అని అతనికి తెలిసిపోయింది, అతనికి అర్థమైంది. దూత అతనితో ఆ విధంగా చెప్పలేదు. ఆయన ఏం చెప్పాడు? నీవు అతడు ప్రభు దృష్టికి గొప్పవాడై ఇశ్రాయేలీలలో అనేకులను ప్రభు అయిన వారి దేవుని వైపుకు తిప్పుతాడు అని చెప్పాడు. ఆ తర్వాత ఏలియా యొక్క ఆత్మయు శక్తియు గలవాడే ఆయనకు ముందుగా వెళ్ళును అని చెప్పాడు, ఆల్రెడీ చెప్పాడు. కాబట్టి నీకు సంతోషం కలుగుతుంది అని చెప్పాడు. ఆయన అంటే ఎవరని మరి ఆయనకు అర్థమైపోయింది, జకర్యాకు అర్థమైపోయింది. ఏమనంటే ఈ లోకంలోనికి మెస్సియా వస్తున్నాడు, ఆ మెస్సియాకు నా కుమారుడు ఒక దూతగా ఉంటాడు, ఆయన మార్గంలో సరళం చేస్తాడు అనే ఒక గొప్ప దర్శనము ఆయనకు అర్థమైపోయింది. తనకు ఒక జ్ఞానం అనేది జ్ఞానోదయం లాగా, అంటే తను దేవుడు చెప్పినది అతడు చక్కగా గ్రహించగలిగాడు. అందుకనే అతడు దేవుని స్తుతిస్తూ నా కుమారుడు ఆయన ఆ రాబోయే మెస్సియాకు ఒక గొప్ప మార్గం సరళం చేసే దూతగా ఉంటాడు అని అతడు చాలా సంతోషిస్తూ తన కుమారుని గురించి సంతోషం కంటే కూడా ప్రభువు వస్తున్నాడు, మెస్సియా వస్తున్నాడు అనే సంతోషమే అతనిలో ఎక్కువ కనిపిస్తుంది. ఈ చివరి వచనంలో అతను చెప్పేదంతా కూడా ప్రభువైన యేసుక్రీస్తు గురించే. ఆయన ఎందుకు వస్తున్నాడంట? ఆయన దేవుని యొక్క మహావాత్సల్యమును బట్టి మనకు అరుణోదయ దర్శనంలాగా ప్రభువైన యేసుక్రీస్తుని లోకానికి తీసుకొని వచ్చాడు. ఆయన ఎందుకంటే చీకటిలోనూ మరణ ఛాయలోనూ కూర్చుండి వారికి వెలుగు ఇవ్వడానికి. అంటే ఎవరైతే బంధకాలలో ఉన్నారో, ఎవరైతే దేవుని ఎరగని స్థితిలో ఉన్నారో, పాపంలో పడి జీవిస్తూ చీకటిగా ఉన్నటువంటి పరిస్థితిలో మరణ ఛాయలో, అంటే మరణము ఏం తీసుకొని వస్తుందంటే మనకు, మనం ప్రభువుని అంగీకరించకుండా మరణిస్తే ఆ మరణము మనకు మనల్ని తీసుకువెళ్ళేది నరకానికి. కాబట్టి ఎవరైతే ప్రభువుని అంగీకరిస్తారో అలాంటి వారికి నిత్య జీవం అనుగ్రహించడానికి ఆయన వచ్చాడు. అదే అరుణోదయ దర్శనము, అదే దేవుని యొక్క మహావాత్సల్యమును బట్టి మనకి ఇవ్వబడినటువంటి రక్షణ. ఈ రక్షణ ఇవ్వడానికే ఆయన ఈ లోకానికి వచ్చాడు అని ఎంతో చక్కగా మరి జెకర్యా పాట పాడుతూ దేవుని స్తుతిస్తూ మరి దేవుణ్ణి కొనియాడుతూ ఉన్నాడు. మరి అలాంటి గొప్ప దర్శనము అతను కలిగి అతడింత సంతోషంగా మరి దేవుని స్తుతించాడు. ఈ క్రిస్మస్ కాలంలో మనము ఆలోచిస్తున్నాం కదా, ఈ క్రిస్మస్ అనే పండుగ సందర్భంలో ఈ క్రిస్మస్ అనేటువంటి ఒక స్టోరీ, ఆ స్టోరీ గురించి ఎంతగానో చెప్పుకుంటాం. ప్రతి సంవత్సరం దాని గురించి ధ్యానిస్తాం. అసలు మామూలు టైంలో కూడా దీని గురించి ధ్యానిస్తూనే ఉంటాం. అయితే ఈ సమయంలో ఇందులో ఇన్వాల్వ్ అయినటువంటి వ్యక్తులందరిని గురించి ఆలోచిస్తే ఎంతో ఆశ్చర్యమవుతుంది. మరి దేవుడు ప్రతి ఒక్కరిని కూడా తన ప్రణాళిక చొప్పున ఏర్పాటు చేసుకున్నాడు. ఆ విధంగానే జకర్యాను ఏర్పాటు చేసుకున్నాడు, ఎలిజబెత్ని ఏర్పాటు చేసుకున్నాడు, వారికి సంతానంగా యోహానును ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి యోహానును వారికి సంతానంగా ఇచ్చాడు. ఆ యోహాను దేవునికి ఒక ఆయన మార్గంలో సరళం చేసే దూతగా ఈ లోకంలో జీవించి ఆయనకు మహిమకరంగా దేవునికి మహిమ కలిగే విధంగా జీవించాడు. ఆయన యొక్క జీవితం కూడా ఎంతో అద్భుతమైనటువంటి జీవితం. మరి అనేకులను దేవుని వైపుకు తిప్పడానికి అతడు ఎంతగానో ప్రయత్నించాడు. మారుమనస్సు విషయమై బాప్తిస్మం ఇస్తూ, మరి మారుమనస్సు గురించి అందరినీ ప్రజలను హెచ్చరిస్తూ, వారికి దేవుని వైపు తిరగమని హెచ్చరిస్తూ వచ్చాడు. మరి ఆ విషయాలన్నీ కూడా మనకు తెలుసు కదా. మరి బాప్తిస్మం ఇచ్చి యోహాను గురించి ఆలోచిస్తే ఆయన ఎంతో గొప్ప దైవజనుడు, దేవుని గురించి ఎంతగానో ఎదురు చూసినటువంటి వాడు. మరి ఆ యోహాను చేతుల మీదుగానే మరి ప్రభువైన యేసుక్రీస్తు బాప్తిస్మం పొందుకున్నాడు. ఎంతో గొప్ప విషయం. అందుకే ఆయన అన్నాడు కదా, ఇదిగో దేవుని గొర్రెపిల్ల, లోక పాపంను మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్ల అని యోహాను చెప్పినట్లుగా మనకు యోహాను సువార్తలో రాయబడింది. ఎంత గొప్ప సంగతి కదా, ఎంత గొప్ప విషయాలు మరి క్రిస్మస్ పండుగలో ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలి. దేవునికే మహిమ కలుగునుగాక. ఈ జెకర్యా గురించి మనం ఇద్దరం విన్నాము. ఆ విధమైనటువంటి ప్రణాళికలో మనమున్నామా? మనము ఈ లోకంలో ఇతరులను రక్షణలోనికి నడిపించడానికి దేవుడు మనల్ని ఒక ప్రణాళిక, మన పట్ల కూడా ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆ ప్రణాళికలో నీవు నేను ఉన్నాము. అయితే మనం దాన్ని గ్రహించాలి. దేవుని యొక్క వాక్యము ఇతరులకు చెప్పడమే, దేవుని గురించి ఇతరులకు చెప్పడమే, దేవుని గురించిన సువార్తను ప్రకటించడమే మనకు మన దేవుడు ఏర్పాటు చేసినటువంటి ఒక గొప్ప ప్రణాళిక. ఆయన ఈ సత్క్రియను చేయడానికి దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. జగత్తు పునాది వేయబడక మునిపే మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి మనము ధైర్యంగా దేవుని యొక్క పని చేద్దాం. ఈ క్రిస్మస్ కాలంలో ఇతరులకు మార్గదర్శకంగా ఉంటూ, ఇతరులకు వెలుగు చూపించే బిడ్డలుగా ఉంటూ, ఇతరులకు దేవుని గురించి చెప్పడానికి మనం ట్రై చేద్దాం. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన దేవ, సర్వశక్తిమంతుడా, నీకు వందనములు, నీకు స్తోత్రములు తండ్రి. అవును ప్రభా, ఈ లోకంలో మా అందరి పట్ల నీవు ఒక ప్రణాళిక కలిగి ఉన్నావు కాబట్టి తండ్రి, మమ్మలను ఒక ప్రత్యేకమైన సృష్టిగా, నీ చేతి పనిగా మమ్మల్ని సృజించినావు ప్రభా, నీకు వందనములు తండ్రి. మా జీవితాలలో మేము అనేకులకు నీ గురించి చెప్పడానికి ప్రభా, మా సాక్ష్యముల ద్వారానైనా సరే, మా సొంత అనుభవాల, వ్యక్తిగత అనుభవాల ద్వారా అయినా సరే ప్రభా, మేము ఏ విధంగా నిన్ను ఎరుగుదుమో ఆ విషయాన్ని చెప్తే చాలు తండ్రి. ఆ విధంగా తండ్రి మేము ఇతరులకు నిన్ను గురించి చెప్పే అవకాశాన్ని మాకు దయచేయండి. ఆ విధమైనటువంటి ధైర్యం మాకు దయచేయండి ప్రభానైనా. మా జీవితాల్లో మాకు తారసపడేటువంటి వారితోనూ, మా కొలీగ్స్తోనూ, మా ఎవరితోనైనా సరే తండ్రి మేము చెప్పగలగడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. దేవా, నీవు ఈ క్రిస్మస్ సమయంలో, ఈ క్రిస్మస్ ఉదంతమంతట్లో కూడా నాయన ప్రభా, నీవు ప్రతి ఒక్కరిని వాడుకున్న విధానం ఎంతో గొప్పది, ఆశ్చర్యకరం నాయన. ఎన్నికలేని వారుగా చెప్పబడుతున్నటువంటి ప్రతి ఒక్కరూ ఆ విధంగా వాడుకోబడినారు ప్రభా. నీకు వేలాది వేల స్తోత్రములు. అవును తండ్రి, మేము కూడా ఎన్నికలేని వారమని భావించకుండా నీవు మమ్మల్ని ఏర్పరచుకున్నావని భావించి మేము ఆ విధంగా ధైర్యంగా ముందుకు పోవడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం. ఈ దినమంతా మాకు తోడైండుము. మా ప్రయాణములలో మాకు క్షేమమును భద్రతను అనుగ్రహించుము. మా జీవితాలలో ఈ దినము మేము చేయబోయేటువంటి ప్రతి పనిలోనూ, మేము ఎదుర్కోబోయే ప్రతి పరిస్థితిని కూడా మా సమస్యల్లోనూ ప్రతి విషయంలో కూడా మీరు తోడుగా ఉండి మమ్మల్ని నడిపించమని నీకే స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటూ మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటూ యేసునామంలో ప్రార్థించి అడుగుతుంటున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.